కర్ణాటక మద్యం తరలిస్తున్న 5గురు వ్యక్తుల అరెస్ట్. 75 బాక్సులు కర్ణాటక మద్యం మరియు 4 వాహనాలు సీజ్. పరారీలో ఒకరు, మరికొందరి పాత్రపై విచారణ. రాబడిన సమాచారం మేరకు ఆదివారం 15/9/2024వ తేదీ ఉదయం 6 గంటలకు కొడుమూరు మండలం కృష్ణాపురం గ్రామ పొలమేరకు కొడుమూరు ఎస్ఐ ఏపీ శ్రీనివాసులు వారి సిబ్బందితో వెళ్ళగా అక్కడ కొందరు వ్యక్తులు ఒక బొలెరో పికప్ ట్రాలీ వెహికల్ నుండి ఏవో బాక్సులు ఇంకొక బొలెరో వాహనంలోకి మరియు మరో 2 మోటార్ సైకిళ్లకి మారుస్తూ ఉండారు. వారు పోలీసు వారేమైనా మమ్మలను చూసి వాటిని అక్కడే వదిలిపెట్టి పారిపోవడానికి ప్రయత్నించగా చుట్టుముట్టి 5గురిని పట్టుకొనగా ఒక వ్యక్తి పారిపోయినారు. పట్టుకున్న 5గురిని విచారించగా కృష్ణగిరి మండలం పెనుమాడకు చెందిన మోహన్ గౌడ్, సంగాలకి చెందిన శివశంకర్ గౌడ్, కప్పట్రాలకు చెందిన వీరకృష్ణ మరియు సి బెలగల్ మండలానికి చెందిన చెరువుపల్లి యుగంధర్ గౌడ్లు అని వారు ఒక నెల రోజులుగా కర్ణాటక అక్రమ మద్యం వ్యాపారం చేస్తున్నారని, బొలెరో పిక్ అప్ డ్రైవర్గా కృష్ణగిరి మండలం అమకతాడు చెందిన గురుస్వామి ఉండేవాడని, మద్యం రాయచూరులో కొని ఇక్కడికి తరలించేటప్పుడు బొలెరో పికప్ ట్రాలీ వెహికల్లో మద్యం బాక్సులు వేసుకుని వచ్చేటప్పుడు పోలీసులకు దొరకకుండా తప్పించుకోవడానికి ముందు ఇంకో బొలెరోను పైలట్గా వాడుకునేవారు. ఎప్పటిలాగే నిన్న రాత్రి కూడా వెనక వాహనంలో మద్యం ముందు వాహనం పైలట్గా వచ్చి కృష్ణాపురం గ్రామం వద్దకు ఈ రోజు తెల్లవారుజామున వచ్చి అక్కడ పంపిణీ చేస్తుండగా సమాచారం మీద పోలీసు వారు పట్టుకోవడమైనది. ఆ 5గురిని అరెస్ట్ చేయడం అయినది. వారి నుండి మొత్తం 75 బాక్సులు అనగా మొత్తం 77,200 ఒరిజినల్ చాయిస్ టెట్రా ప్యాకెట్ కర్ణాటకకి చెందిన మద్యంను స్వాధీనం చేసుకోవడమైనది. దీని విలువ సుమారు 3 లక్షల రూపాయలు ఉంటుంది. ఈ మద్యం తరలింపుకు ఉపయోగపడిన 4 వాహనాలు కూడా సీజ్ చేయడమైనది. స్వాధీనం చేసుకున్న వెహికల్స్ 4, ఒక బొలెరో పికప్ ట్రాలీ వెహికల్, ఒక బొలెరో మరియు 2 మోటార్ సైకిల్. పారిపోయిన వారు సంగాల గ్రామంకు చెందిన జయన్న. ఈ కర్ణాటక మద్యం పట్టుకోవడానికి నిఘా ఉంచిన పోలీస్ కానిస్టేబుల్ జగదీష్ను అభినందించడమైనది. దీనిలో పాల్గొన్న ASI Surendra, constable Bhaskar, home guard Ramudu, శేఖర్లను కూడా అభినందించడమైనది.
వీరకృష్ణ వీళ్ళందరూ కలిసి కర్ణాటక మద్యం వ్యాపారం చేయాలని ఫిక్స్ అయినారు. ఈ మన ఆంధ్రాలో రేట్లు ఎక్కువ ఉన్నాయనే ఉద్దేశంతో అక్కడికి వెళ్ళి తెచ్చేవాళ్ళు. తెచ్చేటప్పుడు వీళ్ళు ఏం ఫాలో అయ్యేవారు అంటే, ముందు ఒక పైలట్ వెహికల్ లాగా వాడుకునేవాళ్ళు అనమాట. వెనక ట్రాలీ వెహికల్ లాగా, అంటే బొలెరో ట్రాలీ వెహికల్లో మద్యం వస్తుంటుంది. వీళ్ళకు ముందుగా ఒక అడ్వాన్స్గా పైలట్లా ఒక వెహికల్ వస్తూ ఉంటుంది. ఎక్కడైనా పోలీసులు వస్తూ ఉంటే అలర్ట్ అయ్యేదానికి, అలర్ట్ అయ్యి చేస్తే వాళ్ళను తప్పించుకోవడానికి ఈ విధంగా ప్లాన్ ఉండేది. అట్లా చాలా రోజుల నుంచి నడిచేది. అదేవిధంగా ఈరోజు నిన్న సాయంత్రం వెళ్ళి రాయచూరుకి వెళ్ళి అదే రాత్రి మందు తీసుకుని వచ్చి తెల్లారుజామున అక్కడ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. మాకు ఇన్ఫర్మేషన్ వస్తుంది, మేము పోయి పట్టుకుంటాము 5 మందిని. 5 మంది వరకు ఒక వ్యక్తి పారిపోతాడు. ఈ 5 మందిని అరెస్ట్ చేస్తాము. వారి నుండి సుమారు 75 బాక్సులు మద్యం, కర్ణాటక మద్యం, సుమారు 75 బాక్సులు కర్ణాటక మద్యము సీజ్ చేస్తాం. అంటే సుమారుగా 7200 టెట్రా ప్యాకెట్లు, ఒరిజినల్ చాయిస్ టెట్రా ప్యాకెట్లో మద్యం సీజ్ చేయడం అనేది. ఇది సుమారుగా వీళ్ళ ప్రాపర్టీ వాల్యూ వచ్చేసి సుమారు 3 లక్షల వరకు ఉంటుంది. సో వీళ్ళు ఈ విధంగా చేయడం నేరం అని చెప్పేసి వీళ్ళని అరెస్ట్ చేయడం ఉంది. ఇంకా దీని వెనక ఎవరెవరు ఉన్నారు, వీళ్ళు ఎక్కడి నుంచి తెచ్చారు, ఇక్కడ ఎవరెవరికి డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నారు, అదంతా విచారణ జరుగుతుంది. వాళ్ళని కూడా విచారణలో తేలితే వాళ్ళని కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉంది. దీనిలో ముఖ్య పాత్ర వహించిన జగదీష్ కానిస్టేబుల్ మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. అదేవిధంగా మిగతా కానిస్టేబుల్ కూడా మంచి మెరుగ్గా మెరుగ్గా వాళ్ళ చాకచక్యంగా పట్టుకోవడం జరిగింది. కాబట్టి వాళ్ళందరికీ మంచి రివార్డు కూడా ఇవ్వడం జరుగుతుంది. Thank you. SI Kodumur AP Srinivasarao. తరలిస్తున్న వారిని ఐదు మందిని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ ఐదు మంది వీళ్ళ నుండి ఒక Bolero pickup vehicle, trolley vehicle, ఇంకోటి బొలెరో వాహనం, ఇంకో రెండు టూ వీలర్స్, మోటార్ సైకిళ్ళు స్వాధీనం చేసుకోవడం. వీరి నుండి సుమారుగా 75 బాక్సులు, అనగా 2700, సారీ, 7200 మద్యం కర్ణాటక టెట్రా ప్యాకెట్లను, లిక్కర్ని, కర్ణాటక లిక్కర్ని సీజ్ చేయడం అయింది. ఎస్ఐ కోడుమూరు ఏపీ.
వాల్యూ చెప్పండి సార్.
దీని వాల్యూ వచ్చేసి సుమారుగా 3 లక్షల వరకు ఉంటుంది.